నమస్తే, welcome to hot topic. నేను మీ బ్రహ్మనాయుడు. గుంటూరులో మంత్రి విడదల రజనీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసింది ఎవరు? అసలు నిజంగా దాడి జరిగిందా? ఆ దాడి వెనకున్నటువంటి వ్యక్తులు ఎవరు? tdp నేతలు ఉన్నారా, లేకపోతే వైసీపీ నేతలే కావాలని సానుభూతి కోసం దాడి చేయించుకున్నారా? పవన్ chandrababu కలిసి మంత్రి విడదల రజనీ ఆఫీస్ మీద దాడి చేపించారనే విధంగా మంత్రి అంబటి రాంబాబు మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? అదేవిధంగా రోజా రాష్ట్ర మంత్రిగా ఒక గౌరవప్రదమైనటువంటి హోదాలో ఉండాల్సినటువంటి రోజా నిన్నటి నుంచి ఆవిడ ఒక వీడియో ఒకటి ట్రోల్ అవుతూ ఉంది. బెంగళూరు పబ్బులో మంత్రి రోజా డ్యాన్స్, తప్పులేదు, డ్యాన్సు వేయొచ్చు, పబ్బులకి వెళ్ళొచ్చు, క్లబ్బులకి వెళ్ళొచ్చు, కానీ మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధంగా వెళ్తారు? ఒకవేళ ఇది మా పర్సనల్ అని చెప్పి మంత్రి కనుక మాట్లాడితే మిగతా రాజకీయ నేతల యొక్క పర్సనల్ విషయాలు పదే పదే ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? పెళ్ళిళ్ళు అనేవి పర్సనల్లే, పబ్బులు క్లబ్బులు లేకపోతే ఇంకా రకరకాల అన్నీ కూడా పర్సనల్లే. మరి అలాంటప్పుడు janasena అధినేత పర్సనల్ అంశాల మీద అనేక సార్లు మంత్రి రోజా మాట్లాడారు, అదేవిధంగా ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు, వైసీపీలో ఉన్నటువంటి నేతలు అందరూ మాట్లాడారు. మరి ఈరోజు మంత్రి రోజా వీడియో బయటకు వచ్చిన తర్వాత, క్లబ్లో పబ్లో డ్యాన్స్ చేసినటువంటి వీడియో బయటకు వచ్చిన తర్వాత వైసీపీ నుంచి ఒక్కరు కూడా ఖండించిన పరిస్థితి లేదు, కనీసం స్పందించినటువంటి పరిస్థితి కూడా లేదు. అయితే అసలు ఏమంటారు ysrcp నేతలు? మా రోజా గారు డ్యాన్స్ వేస్తారు, ఆవిడకి అది ఆవిడ స్వేచ్ఛ, ఆవిడ పర్సనల్, సో పర్సనల్ విషయాలు మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. న్యూ ఇయర్ కాబట్టి సరదాగా పబ్బుకి వెళ్ళారు, ఎంజాయ్ చేశారు, డ్యాన్స్లు వేశారు, సో దాన్ని ఏ విధంగా రాజకీయాలకు ముడి పెడతారనేది వైసీపీ నేతలు మాట్లాడతారా? లేకపోతే మంత్రి హోదాలో ఉండి సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి కుర్చీలో కూర్చున్నటువంటి ఒక వ్యక్తి ఏ విధంగా, అందులోనూ ఒక స్త్రీ ఏ విధంగా బెంగళూరు లాంటి నగరాల్లో పబ్బుల్లో ఏ విధంగా వెళ్ళి డ్యాన్సులు ఆడతారు అనేటువంటి దాన్ని ఖండిస్తారా వైసీపీ నేతలు అనే విషయాలన్నీ కూడా మాట్లాడుకుందాం. రైట్, ఇదే ఇవాళ హాట్ టాపిక్. హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం దాసరి కిరణ్ గారు, janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతోటి జుంకలు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా విజయకరణ్ గారు, telugudesam పార్టీ నాయకులు మనతోటి జుంకలు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా దుర్గా శ్రీరామ్ గారు, రాజకీయ విశ్లేషకులు మనతోటి జుంకలు అందుబాటులో ఉన్నారు. తాటిపర్తి చంద్రశేఖర్ గారు, వైసీపీ సీనియర్ నాయకులు, మరికొద్దిసేపట్లో మనతోటి స్టూడియోలో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా కిరణ్ గారితో మాట్లాడదాం. దాసరి కిరణ్ గారు. కిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి. కిరణ్ గారు వినిపిస్తుందా?
Good morning Brahmanaidu.
Yeah మొత్తం కిరణ్ గారు, గుంటూరులో మంత్రి పార్టీ ఆఫీస్ మీద దాడి చేసింది ఎవరు? tdp janasena కలిసి కూడబలుక్కుని దాడి చేసా లేకపోతే ఎట్లా?
అందరికీ నమస్కారం అండి. బ్రహ్మనాయుడు గారు, ఈ ysrcp నాయకుల మీద, ysrcp అధినాయకుడి మీద, ysrcp కార్యకర్తల మీద ఎవరు దాడి చేయవసరం లేదండి. వాళ్ళకి వాళ్లే దాడి చేసుకుంటారు, వాళ్ళ మీద వాళ్లే దాడి చేసుకుంటారు. ఎందుకంటే గతం నుంచి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి కోడికత్తి దాడి గురించి దాడి దగ్గర నుంచి, తర్వాత జరిగిన ఎలక్షన్ తర్వాత జరిగిన పరిణామాల దగ్గర నుంచి, వాళ్ళ బాబాయ్ హత్య దగ్గర నుంచి ఎవ్వరూ కూడా వాళ్ళ మీద దాడి చేసే ధైర్యం చేయరు. ఎందుకంటే సింపతి కోసమో లేకపోతే ఇంకో రకమైనటువంటి ప్రయోజనాల కోసమో వాళ్ళ మీద వాళ్లే దాడి చేసుకుంటారు తప్ప వేరే పార్టీ కార్యకర్తలకి, వేరే పార్టీ నాయకులకి వాళ్ళ మీద దాడి చేసే అవకాశం ysrcp ఎప్పుడూ ఇవ్వదండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి సింపతి రాజకీయం, సింపతి చేసి ఏదో ఒకటి ఎలక్షన్ గెలవాలి, సింపతి వల్ల ఓట్లు రాబట్టుకోవాలి అనే ఒక ఆలోచన ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారిది ఫస్ట్ నుంచి అది వర్కౌట్ అవుతా ఉంది. కాబట్టి కరెక్ట్ గా మీరు చూడండి, ఎలక్షన్లు వచ్చే టైంకి ఏదైనా లోకల్ బాడీ కానీ లేదా సార్వత్రిక ఎన్నికలు కానీ ఎలక్షన్లు వచ్చే టైంకి వాళ్ళ పార్టీ నాయకుల మీద దాడులు జరుగుతూ ఉంటాయి, వాళ్ళ పార్టీ అధినేత మీద దాడులు జరుగుతూ ఉంటాయి, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద దాడులు జరుగుతూ ఉంటాయి తప్ప వాళ్ళు దాడులు చేసే అవకాశం వేరే రాజకీయ పార్టీకి ఎక్కడా కూడా ఇచ్చే పరిస్థితి ఈ ఆంధ్ర ఈ ఆంధ్రప్రదేశ్లో ఎప్పటి మనం లాస్ట్ గడిచిన ఏడెనిమిది సంవత్సరాలుగా మనకి కనపడవండి. Last four and half years లో కూడా ఈ రాష్ట్రంలో చూసుకుంటే ప్రతిపక్షాల మీద అనేక రకమైనటువంటి దాడులు జరిగాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్ లో నామినేషన్ కూడా వేయనివ్వకుండా కార్యకర్తల మీద, నాయకుల మీద, అభ్యర్థుల మీద దాడులు చేసి పుంగనూరు లాంటి, రాయలసీమ లాంటి పుంగనూరు లాంటి నియోజకవర్గాల్లో కూడా నామినేషన్ పత్రాలు లాక్కుని చింపివేసిన పరిస్థితి మనం రాష్ట్రంలో చూసామండి.
అవును
ఇంతకుముందు కూడా chandrababu నాయుడు గారి ఇంటి మీదకి జోగి రమేష్ అనే ఒక మంత్రి, సాక్షాత్ మంత్రిగా ఉండి ఆయన తన రౌడీ మోకలు వేసుకుని ఆయన ఇంటి మీద కరకట్ట మీదకి ఎట్లా దాడికి వెళ్ళాడో కూడా మనం ఇంకా మర్చిపోలే. అదేవిధంగా దేవినేష దేవినేని అవినాష్ అనే వ్యక్తి tdp పార్టీ ఆఫీస్ మీద, మన హైవే మంగళగిరిలో ఉన్న tdp పార్టీ ఆఫీస్ మీద వెళ్ళి ఆయన ఎట్లా గేట్లు బద్దలు కొట్టాడు, లోపలికి వెళ్ళి ఎలా అద్దాలు బద్దలు కొట్టారు అనేది మనం చూసాం కదా.
అవును
పార్టీ ఆఫీసుల మీద దాడి చేసే సంస్కృతి ysrcp కి ఉంది కానీ janasena పార్టీకి లేదనేది అయితే ఖచ్చితంగా చెప్తా ఉన్నా. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ గెలిచిన తర్వాత నుంచి కూడా ఎవరిని ఒక్క చోట కూడా బ్యానర్ కట్టనివ్వని పరిస్థితి. తాడేపల్లి ప్యాలెస్ చుట్టూతా అన్ని జగన్మోహన్ రెడ్డి గారి కటౌట్లు ఉంటాయి. janasena పార్టీ కానీ tdp పార్టీ కానీ అక్కడ ఒక్క చిన్న బ్యానర్ కడితే వాళ్ళు వెంటనే కట్టిన రెండు మూడు గంటలకే తొలగించే పరిస్థితి. కోనసీమ అల్లర్లు చూసుకోండి బ్రహ్మనాయుడు గారు, కోనసీమ అల్లర్లు వాళ్ళ మంత్రుల మీద వాళ్లే దాడి చేసుకున్నారు, వాళ్ళ ఎమ్మెల్యేల ఇళ్ల మీద వాళ్లే దాడి చేసుకున్నారు, వాళ్ళ కార్యకర్తల మీద వాళ్లే దాడి చేసుకుని తిరిగి ఎదురు దాడి చేసి ఈ అల్లర్లు చేసింది janasena వాళ్లే, ఈ వీడియోలో మాకు ప్రూఫ్లు దొరికినాయి అని చెప్పి దొంగ వీడియోలు, మార్ఫుడ్ వీడియోలు చూపిస్తే మళ్ళీ janasena పార్టీ ఆ ఆరోపణలన్నింటినీ తిప్పికొట్టి ఎవరైతే అసలు సూత్రధారులు ఉన్నారో, ఎవరైతే అసలు పాత్రధారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము బయట పెట్టిన పరిస్థితి. ఇప్పటికీ కూడా ఎవరు ఎవరు అల్లర్లు చేశారనేది ఇప్పటికీ కూడా ప్రభుత్వం కనిపెట్టలేని పరిస్థితి, వాళ్ళ మీద శిక్ష వేయించలేని పరిస్థితి. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో బోడా రామచంద్ర యాదవ్ గారు ఆయన ఇల్లు కట్టుకుంటే, గృహప్రవేశం చేసుకుంటే పుంగనూరు అక్కడ స్థానిక శాసనసభ్యుడు వాళ్ళ అనుచరులు వెళ్ళి ఇల్లంతా బద్దలు కొట్టి ఆ కొత్త ఇల్లును కూడా నాశనం చేసిన పరిస్థితి మనం రామచంద్ర యాదవ్ గారి మీద జరిగిన దాడిని మనం చూసాం.
అవును
అదేవిధంగా గత సంవత్సరం వైజాగ్ ఎయిర్పోర్ట్ లో pawankalyan గారి మీద దాడి చేయాలని ప్రయత్నించడం, janasena పార్టీ కార్యకర్తల మీద దాడి చేయాలని ప్రయత్నించడం, సాక్షాత్తు మంత్రి రోజా గారి అక్కడికి వచ్చి కార్యకర్తలను రెచ్చగొట్టి ఆవిడ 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 మీద చిన్న దాడి కూడా జరగకుండా, చిన్న గీత కూడా పడకుండా ఆవిడ క్షేమంగా ఆవిడని ఎయిర్పోర్ట్ లో ఫ్లైట్ ఎక్కించారు janasena పార్టీ కార్యకర్తలు. అక్కడ తిరిగి ఆవిడ ఆవిడ మీద ఆవిడే దాడి చేసుకుని ఆవిడ డ్రైవర్ని ఆవిడే కొట్టి మళ్ళీ janasena పార్టీ కార్యకర్తలు నాయకులు దాడి చేశారు, మా మీద అటాక్ చేశారని చెప్పి త్రీ not seven కేసులు పెట్టించి తర్వాత కోర్టు చేత తిట్లు తిన్న పరిస్థితి. pawankalyan గారిని జగ్గయ్యపేటలో డీటైన్ చేసినా కానీ, ఎయిర్పోర్ట్ లో ఆపినా కానీ ఎక్కడా కూడా janasena పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ సంయమనం కోల్పోలా. pawankalyan గారి తల్లి గారిని తిట్టించిన, వ్యక్తిగత జీవితంగా తిట్టించిన, పిల్లల్ని తిట్టించినా కూడా బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి మీద దాడి చేయని పరిస్థితి. దాడి చేయడానికి కూడా మేము ప్రయత్నం చేయలే, కానీ కేవలం వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ చేసి ఎస్పీ గారికి ఫిర్యాదు చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని మాత్రమే మేము కోరటం జరిగింది.
అవును అవును
గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడు pawankalyan గారిని ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేసినా కూడా మేము ఎక్కడా కూడా సంయమనం కోల్పోలే. మేము ఎక్కడా కూడా వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళి తెగబడి దాడులు చేయడానికి మేము ప్రయత్నించలే. మేము సంయమనం పాటిస్తానే ఉన్నాం. మేము లా అండ్ ఆర్డర్ ఎక్కడా కూడా విచ్ఛిన్నం కాకుండా, లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది కలగకుండా pawankalyan గారు ఏదైతే చెప్పారో janasena పార్టీ నాయకులకి కార్యకర్తలకి వాళ్ళందరికీ మేమందరం కూడా సంయమనం కోల్పోకుండా వాళ్ళ మీద దాడులు చేయకుండా కేవలం ఒక పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం తప్ప ఎక్కడా కూడా మేము దాడులు చేసిన పరిస్థితి లేదు. పెడన పెడన తీసుకుంటే సార్, జోగి రమేష్ అన్ని అకృత్యాలు చేస్తాడంటే, ఎన్ని అరాచకాలు చేస్తాడంటే మట్టి మాఫియా చేస్తున్నాడని చెప్పి, ఇసుక మాఫియా చేస్తున్నాడని చెప్పి మా janasena పార్టీ నాయకులు అక్కడికి వెళ్ళి ఒక వీడియో తీద్దామని ప్రయత్నం చేస్తే అక్కడ వాళ్ళ రౌడీ మూకలను పెట్టి అంబేద్కర్ గారి విగ్రహానికి ఉన్న ఒక స్తంభం, ఆ స్తంభం ఏదైతే ఉందో దాన్ని కట్టేసి పాశవికంగా అమానవీయంగా దాడి చేసి కొట్టిన పరిస్థితి, కొట్టించిన పరిస్థితి. ఇప్పటి వరకు వాళ్ళ మీద కేసులు పెట్టినా కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోని పరిస్థితి. ఇన్ని రకాల దాడులు ఈ రాష్ట్రంలో చేస్తూ వాళ్ళ మీద వాళ్లే దాడి చేసుకుంటూ ఎప్పుడో పాతకాలంలో చూపించినట్టు స్తంభాలకి చెట్లకి కట్టేసి కొడుతూ ఊరేగింపులో ఎవరో ఎవరో ఏదో గొడవ పడి ఒక కానిస్టేబుల్ని కొడితే అది janasena పార్టీ కార్యకర్తలే దాడి చేశారు, janasena వాళ్ళు దాడి చేశారని చెప్పి దుష్ప్రచారం చేసిన ysrcp సోషల్ మీడియా వీళ్ళందరినీ కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. ఎక్కడా కూడా janasena పార్టీ శ్రేణులు కానీ, janasena పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎక్కడా కూడా మేము సంయమనం కోల్పోవాల. గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో దళితుల మీద దాడులు ఎన్ని జరిగినాయి, దళితులకి గుండు కొట్టించిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం హయాంలోనే జరిగింది. ఒక మాస్క్ అడిగినందుకు ఒక డాక్టర్ని పిచ్చివాడని ముద్రేసి రోడ్డు మీద బట్టలు ఇప్పదీసి కొట్టిన పరిస్థితి, అతను ఆత్మహత్య చేసుకునే విధంగా వీళ్ళు ప్రేరేపించిన పరిస్థితి ఈ రాష్ట్రంలోనే ఉంది. ఒక ఎమ్మెల్యేని దారికి అడ్డంగా, ఒక ఎమ్మెల్యేని రోడ్డు మీద ఆపి రోడ్లు ఎందుకు వేయలేదు అని అడిగినందుకు ఒంగోలు ప్రకాశం జిల్లాలో వెంగయ్య నాయుడు అనే ఒక వ్యక్తిని మానసికంగా హింసించి దాడి చేసిన దాడి చేసి అతను చనిపోయేలాగా చేసిన చరిత్ర ఈ వైఎస్ఆర్సీపీకి ఉంది. రాష్ట్రంలో అనేకమైనటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కానీ ఇంకా ఇతరత్ర మేము ఏదైతే ప్రశ్నిస్తామో, ఏదైతే క్వశ్చన్ చేస్తామో, అయితే దాడులు చేయటం, లేకపోతే దొంగ కేసులు పెట్టించడం, లేదంటే మానసికంగా హింసించడం, లేదంటే ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ ని హింసించడం, ఇన్ని రకాల దాడులు చేసి ఈ రోజున గుంటూరులో వాళ్ళ మంత్రి ఆఫీస్ మీద వాళ్లే దాడి చేసుకుని మేము చేసామన్నారంటే, మేము చేసామంటా ఉన్నారంటే వీళ్ళకి మనస్సాక్షి ఉందా అని అడుగుతా ఉన్నా
కాదు కిరణ్ గారు, కిరణ్ గారు అరాచకాలు సృష్టించడానికే పవన్ chandrababu కలిశారంటూ అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు. అంటే భవిష్యత్తులో ఇంకా మీరు ఎన్ని పార్టీ ఆఫీసుల మీద దాడి చేయబోతున్నారు అనే దాని మీద అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ ఉన్నారు.
సార్. ఇక్కడ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసింది, రెచ్చగొట్టే పనులు చేసింది విడదల రజనీ గారు, విడదల రజనీ గారి కార్యవర్గం, వాళ్ళ కార్యకర్తలు ysrcp. నూతన సంవత్సరానికి నూతన సంవత్సరానికి గుంటూరు నగర ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం మా నేతలు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు కానీ, గాది వెంకటేశ్వరరావు గారు కానీ, మేము అక్కడ హోర్డింగ్స్ కి పర్మిషన్ తీసుకుని డబ్బులు కట్టి మేము అక్కడ హోర్డింగ్స్ వేసుకుంటే, బ్యానర్లు కట్టుకుంటే, రాత్రికి రాత్రి విడదల రజనీ గారు ఎక్కడో చిలకలూరుపేట నుంచి వచ్చేసి ఆవిడ బ్యానర్లు దాని మీద వేసేస్తే, మేము డబ్బులు కట్టాము, పర్మిషన్ తీసుకున్నాము, మేము లీగల్ గా అక్కడ హోర్డింగ్ చేసిన పరిస్థితి. మీరు మంత్రి అయితే అయి ఉండొచ్చు, మీరు రౌడీయిజం చేస్తే చేసి ఉండొచ్చు, కానీ దాన్ని మేము మేము నియంత్రిస్తాం కదా, మేము తిరగబడతాం కదా.
Right రైట్ right
కానీ కానీ ఆవిడ కట్టిన బ్యానర్లు మేము తీసేసి మా బ్యానర్లు మేము పెట్టుకున్నాం తప్ప ఎవరి పార్టీ ఆఫీసుల మీద దాడి చేయలే, ఎవరి పార్టీ ఆఫీసుల మీద రాళ్లు విసరలా.
రైట్ మళ్ళీ వస్తాం.
ఈ రోజున విడదల రజనీ గారి కార్యకర్తలే వాళ్ళ పార్టీ ఆఫీస్ మీద దాడులు చేసుకుని, వాళ్లే అద్దాలు పగలగొట్టుకుని, వాళ్లే బ్యానర్లు చింపేసుకుని అందులో janasena కార్యకర్తలు ఉన్నారంటే ఖచ్చితంగా ఇది janasena పార్టీ మీద జరుగుతున్న కుట్ర.
Right right
janasena పార్టీని telugudesam పార్టీ కార్యకర్తల్ని ఒక రౌడీ మూకలుగా చిత్రించాలనే కుట్ర ఏదైతే ఉందో గడిచిన నాలుగు సంవత్సరాలుగా మేము చెప్తా ఉన్నాం. janasena పార్టీ వాళ్ళని ఒక రౌడీలుగా ముద్రేయాలని చూస్తా ఉంది ప్రభుత్వం, janasena పార్టీని ఒక అల్లరి మొక్కగా చిత్రీకరించాలని చూస్తా ఉంది ప్రభుత్వం. అందులో భాగంగానే అంబటి రాంబాబు గాని, పేర్ని నాని గాని ఎవరు మాట్లాడినా కూడా ఈ స్ట్రాటజీనే గడిచిన నాలుగు సంవత్సరాలుగా వీళ్ళు అవలంబిస్తా ఉన్నారు వాళ్ళు.
right right Kiran గారు మళ్ళీ.